నెల్లూరు నగరంలోని రామచంద్రారెడ్డి భవన్ బాలాజీనగర్ రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులు మొదటి మహాసభ నిర్వహించారు. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర నాయకురాలు విజయలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది నిరుద్యోగులు రోడ్డు పక్కన చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారని, ఎక్కువ భాగం ఉద్యోగాలు రాక రోడ్డు మార్గం వ్యాపారం రంగంలోకి దిగిన వారు చాలా మంది యువకులే అని, వీరికి అందాల్సిన సంక్షేమ పథకాలు అందట్లేదని, సరైన సదుపాయాలు ఏర్పాటు చేసి బ్యాంక్ నుంచి రుణాలు ఇప్పించి వారికి ఆదుకోవాలని కోరారు.
తోపుడు బండ్ల వ్యాపారస్తుల పైన అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళకి మున్సిపాలిటీకి సంబంధించి ఐడి కార్డులు ఇవ్వాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి, తర్వాత లైసెన్సులు ఇవ్వాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎందుకంటే చదువుకున్న యువత ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులుగా ఈరోజు పక్కదారిని పట్టకుండా కుటుంబాన్ని సహాయపడాలని చెప్పి ఈరోజు తోపుడు బండ్ల వ్యాపార వ్యాపారాలు ఎంచుకుంటా ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఆదుకోకపోయినా వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళు ఈ వ్యాపారాలు చేసుకున్నప్పటికీ ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళు, అదేవిధంగా ట్రాఫిక్ కాన పోలీస్ స్టేషన్లు, ఆ ఏరియా పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లు వీళ్ళపైన విపరీతమైన ఫైన్లు వేయడము, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా దాడులు చేయడము, వాళ్ళు ఏదైనా ఏదైనా రోడ్లకు అడ్డం వచ్చినా నిర్ నిర్దాక్షిణంగా సరుకు బండిపైన ఉండే సరుకు అంతా కూడా తీసి పడేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నిటి కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. పార్లమెంటే వీళ్ళకి చట్టం చేసింది ఏమని, ఎక్కడైతే జనసంచారం ఉంటుందో అక్కడ వీరు మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి వీళ్ళకి పార్లమెంట్ చట్టం చేసింది. దానికి సంబంధించి మున్సిపాలిటీ నీళ్ల సౌకర్యం, కరెంటు సౌకర్యం అన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరు అధికార పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళపైన దాడులు విపరీతంగా దాడులు చేయడం, అక్కడ వాళ్ళ మనుషుల్ని పెట్టి పెట్టి పెట్టించడం, వీళ్ళని తరిమేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళకి రక్షణ కావాలి. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఉండే జనరేషన్లో చదువుకునే యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగాలు లేకపోయినప్పటికీ ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలి, వీళ్ళకి రుణాలు ఇవ్వాలి. రుణాలు ఇచ్చి ఆ రుణాల ద్వారా వీళ్ళు బ్యాంకులు బ్యాంకులు రుణాలు ఇచ్చి దాని ద్వారా తీసుకోవాలి. కానీ వీళ్ళు అధిక ఫైనాన్సులు ప్రైవేట్ వాళ్ళ దగ్గర రోజువారీ వడ్డీలకి రోజువారీ ఫైనాన్సులు అన్ని చేసుకుంటున్నారు. వీళ్ళ దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. అలా లేని పక్షంలో మేము సిఐటియుగా ఇక్కడ ఈ సమస్యల పైన అంతా కూడా పోరాటం చేయడం చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది.